అరే చక్కెర అంటే గుర్తుకొచ్చింది, మస్తు మంది డయాబెటిక్స్ తోని చాలా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. రోజు ఇన్సులిన్ తీసుకొని మస్తు రకాల మందులు మింగుడు పెద్ద యాష్ట. మా ఇంట్లో కూడా డయాబెటిక్స్ ఉంటే ఇది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ నుంచి ఈ ప్లాంట్ బేస్డ్ లిక్విడ్ ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనం రిపోర్ట్స్ వాళ్ళకి వాట్సాప్ లో పంపిస్తే దాన్ని బట్టేసి మనకి లిక్విడ్ ఇస్తారు. రోజు మూడు పూటలు పదిగల చుక్కలు నీళ్ళలోనో సల్లలోనో కట్టుకొని తాగితే అయిపోతుంది. వీళ్ళ దగ్గర ఓన్లీ డయాబెటిక్స్ కాదు, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ కి అన్ని ఎలక్ట్రోపతి వేలో మంచిగా ప్లాంట్ బేస్డ్ లిక్విడ్స్ తోని ఇస్తారు అన్నట్టు. మీరు కావాలంటే డీటెయిల్స్ ఇస్తే కనుక్కోర్రి. మా ఇంట్లో కూడా జర షుగర్ తగ్గుముఖం పట్టింది, ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని మీ అందరికి share.
Over fifty thousand students were trained offline in Kennedy Institute, Tenali, spanning forty-five years. Now we are planning to go online. Contact Director B J R K.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ఉన్న రణరంగ చౌక్ గురించి మీకు తెలుసా? అదేనండి, పాత బస్టాండు ఓవర్ బ్రిడ్జి డౌన్లో కనిపించే ఏడు స్తూపాలు ఉన్న ప్రాంతాన్నే రణరంగ చౌక్గా పిలుస్తారు. అసలు ఆ ప్రాంతానికి ఆ పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? రణరంగం అంటే భారీ ఎత్తున యుద్ధం లాంటి సంఘటన జరగటం. ఆ ప్రాంతానికి ఆ పేరు ఎందుకు వచ్చిందో ఇప్పటి తరం వారికి తెలియకపోవచ్చు, కానీ రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి భారతదేశం నుంచి బ్రిటిష్ పాలకులను తరిమేయటానికి యావత్ భారతదేశంలో మొట్టమొదటిసారిగా గొంతెత్తిన ఘనత తెనాలి వాసులదే. దేశ స్వాతంత్ర సముపార్జనకై జాతిపిత మహాత్మా గాంధీ పిలుపునందుకొని తెనాలి పరిసర ప్రాంత ప్రజానీకం ఎన్నో ఉద్యమాలకు ముందుండి దేశం కోసం అసూలు బాసిన భారత చరిత్ర నొసటన రక్త తిలకం దిద్దారు. స్వాతంత్ర పోరాటంలో భాగంగా ముంబైలో జరిగిన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశంలో క్విట్ ఇండియా ఉద్యమం ప్రాణం పోసుకుంది. బ్రిటిష్ పాలకులు ఆ వెంటనే మహాత్మా గాంధీని అరెస్ట్ చేశారు. ఏఐసిసి ఇచ్చిన Quit India do or die పిలుపుకు తెనాలి ప్రజలు తీవ్రంగా స్పందించారు. తెనాలి వాసులు పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు పన్నెండవ తేదీన తెనాలి బంద్కు పిలుపునిచ్చారు. తొలుత తెనాలి తాలూకా హై స్కూల్లో సమావేశమయ్యారు. ఉదయాన్నే తెనాలిలో ఉన్న స్వాతంత్ర సమరయోధులు మొత్తం రోడ్ల మీదకి వచ్చారు. దుకాణాలు, వ్యాపార సంస్థలన్నీ మూయించేశారు. రైల్వే స్టేషన్ వద్దకు చేరుకున్నారు. అప్పుడే మద్రాసు నుంచి వచ్చిన నైన్ డౌన్ ప్యాసింజర్ రైలుకు నిప్పంటించారు. రైల్వే స్టేషన్ ధ్వంసం చేశారు. ఈ విషయాన్ని తెలుసుకున్న జిల్లా కలెక్టర్ అచ్యుత్ మీనన్ సాయుధ దళాలతో తెనాలి చేరుకున్నారు. వీరితో ప్రజలు జరిపిన వీధి పోరాటంలో ఏడుగురు అమరవీరులు పోలీసుల తోటాకు గురై ఓవర్ బ్రిడ్జి వద్దనే నేల కొరిగారు. మరెందరో దేశభక్తులు పోలీసు లాఠీలకు దెబ్బలకు గురయ్యారు. ఈ సంఘటన తెలుసుకున్న తెనాలి, దుగ్గిరాల, చిలువూరు రైల్వే స్టేషన్లపై కూడా యువకులు దాడి చేసి ప్రభుత్వ ఆస్తులను నష్టం కలిగించారు. ఆ సంఘటన ఆనాటి బ్రిటిష్ ప్రధానిగా ఉన్న చర్చిల్తో పాటు ఆజాద్ హిందూ ఫౌజుకు సారథ్యం వహిస్తున్న నేతాజీ సుభాష్ చంద్రబోస్ సైతం ఈ విషయంపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ప్రపంచ పటంలో తెనాలి పట్టణాన్ని చూపించాల్సిందిగా ఆనాటి ప్రధాని చర్చిల్ అధికారులను కోరినట్టు స్వాతంత్ర సమరయోధులు చెప్తున్నారు. క్విట్ ఇండియా ఉద్యమంలో నేలకొరిగిన అమరవీరుల స్మారక స్తూపాలను పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఆనాటి మున్సిపల్ చైర్మన్ ఆలపాటి వెంకటరామయ్య ఏర్పాటు చేశారు. తెనాలిలో జరిగిన ఈ సంఘటనతో ఈ ప్రాంతానికి రణరంగ్ చౌక్గా నామకరణం చేశారు. కాలక్రమేణా ప్రజల్లో దేశభక్తి భావన తగ్గింది. స్వాతంత్ర సమరయోధులను గుర్తు పెట్టుకునే పరిస్థితి కరువైంది. అందుకు నిదర్శనమే రణరంగ్ చౌక్లో ఆనాటి పెద్దలు ఏర్పాటు చేసిన స్తూపాల మధ్యలో పిచ్చి చెట్లు పెరిగాయి. ఆ ప్రాంతం అంతా మరుగుదొడ్డుగా మారిపోయింది. అక్కడే కూర్చుకొని మద్యం సేవించేవారు. అంతేనా, చీకటబడిందో అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిపోయింది. ఆనాటి పరిస్థితిని పలు ఎలక్ట్రానిక్ మాధ్యమాల ద్వారా ప్రసారాలు చేసినా అప్పటి ప్రజల్లో, అధికారుల్లో ఎలాంటి చలనం కనిపించలేదు. దీంతో అప్పుడు త్రీ టౌన్ సిఐగా పనిచేస్తున్న why Srinivasarao, journalist Raghuramaiah కలిసి ఆ ప్రాంతం అంతా శుభ్రం చేస్తున్న సందర్భంలో మరికొందరు దాతృత్వంతో ముందుకొచ్చి ఆ ప్రాంతాన్ని పునర్నిర్మాణం చేద్దామని నిర్ణయించుకున్నారు. ఎత్తు పెంచడం, గ్రానైట్ రాళ్లు పరచడం, శిల్పి కాటూరు వెంకటేశ్వరరావు సహకారంతో డిజైన్లు చేయించడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న విధంగా పునర్నిర్మాణం చేసేందుకు సహకరించిన వారిలో అడుచుమల్లి వెంకటేశ్వరరావు, కొత్తమాసు తులసీదాస్, నంబూరు కృష్ణమూర్తి తదితరులు ఉన్నారు. పునర్నిర్మాణం పూర్తయిన తర్వాత అప్పటి నుండి ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రతి ఏడాది ఆగస్టు పన్నెండవ తేదీన ఈ ప్రాంతంలో వేడుకలు చేద్దామని తీర్మానించారు. అప్పటి నుండి ప్రతి ఏడాది మనం చూస్తున్న విధంగా వేడుకలు జరుగుతున్నాయి.
सारे जहां से अच्छा हिंदोस्तां हमारा हमारा, सारे जहां से अच्छा हिंदोस्तां हमारा। हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा हमारा। सारे जहां से अच्छा हिंदोस्तां हमारा, हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा हमारा, सारे जहां से अच्छा।
पर्वत वो सबसे ऊंचा, हम साया आसमां का। पर्वत वो सबसे ऊंचा, हम साया आसमां का। वो संतरी हमारा, वो पासबा हमारा हमारा। सारे जहां से अच्छा हिंदोस्तां हमारा हमारा, सारे जहां से अच्छा। गोदी में खेलती है इसकी हजारों नदियाँ, गोदी में खेलती है इसकी हजारों नदियाँ। गुलशन है जिनके दम से रश्के जना हमारा हमारा, सारे जहां से अच्छा हिंदोस्तां हमारा हमारा, सारे जहां से अच्छा। मजहब नहीं सिखाता आपस में बैर रखना, मजहब नहीं सिखाता आपस में बैर रखना। हिंदी है हम, हिंदी है हम, हिंदी है हम, वतन है हिंदोस्तां हमारा हमारा, सारे जहां से अच्छा हिंदोस्तां हमारा। हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा हमारा, सारे जहां से अच्छा।
భారతదేశ స్వాతంత్ర చరిత్రలో తెనాలికి ఒక ప్రత్యేకమైన స్థానం. అమరవీరులు ఆ రోజున గాంధీ గారి పిలుపు మేరకు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనడానికి సీతారామయ్య గారు, ఔత్ సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా చంద్రమౌళి గారు ఇచ్చిన పిలుపు మేరకు మారిస్పేట నుంచి రైల్వే స్టేషన్కి వాళ్ళు నిరసన తెలపడానికి వచ్చినప్పుడు బ్రిటిష్ పరిపాలనలో ఏడుగురు మన ప్రాంత వాసులు ఆ రోజు అమరవీరులు అయ్యారు.
వాళ్ళు ఆశించిన విధంగా మన ప్రాంతానికి, మన భవిష్యత్తు కోసం, మన పరిపాలన కోసం, స్వాతంత్రం కోసం ఏ విధంగా వాళ్ళు ప్రాణాలని త్యాగం చేశారో అది మనందరం కూడా స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం తెనాలిలో, బహుశా భారతదేశంలో ఎక్కడ జరగదు, మనం ఈ విధంగా చక్కటి కార్యక్రమం వాళ్ళని స్మరించుకుంటూ భావితరాలకు స్ఫూర్తినిచ్చే విధంగా ఒక చక్కటి కార్యక్రమం పురపాలక పురపాలక సంఘం నుంచి ప్రతి ఏటా మనం ఏర్పాటు చేసుకుని పెద్దల్ని ఈ విధంగా గౌరవించుకుంటున్నాం. ఈ సందర్భంగా స్వాతంత్ర ఉద్యమంలో ఎంతోమంది మన ప్రాంతానికి చెందిన గొప్ప మనుషులు, మహనీయులు, వాళ్ళు ఆస్తులు త్యాగాలు చేసి కుటుంబాలకి దూరం అయిపోయి గాంధీ గారి పిలుపు మేరకు ఎంతో సాహసంతో మన దేశ స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తులు, మహనీయులు ఎంతోమంది ఉన్నారు. ప్రతి గ్రామాల్లో కూడా ఆ విధంగా వాళ్ళు ముందుకొచ్చి నిలబడిన వ్యక్తులు అనేక మంది తెనాలి నియోజకవర్గం నుంచి ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గుర్తుపెట్టుకోవాలి, స్మరించుకోవాలి. యువత ప్రత్యేకంగా ఈరోజు చాలా అద్భుతంగా అందరు కూడా ఒక మంచి ప్రొసెషన్లో ఇక్కడికి రావడం, ఆ ఊరేగింపులో భాగంగా చదువుకున్న విద్యార్థులు, స్కౌట్స్ అండ్ గైడ్స్ సంబంధించిన వ్యక్తులు, అదేవిధంగా పురపాలక సంఘం నుంచి అందరు కూడా పాల్గొన్నారు, రాజకీయ నాయకులు కూడా పాల్గొన్నారు. అందరినీ కూడా నేను కోరేది, ప్రతి సందర్భంలో కూడా మనం ఏ విధంగా వీళ్ళు త్యాగాలు చేసి మన దేశం కోసం ప్రాణాలు అర్పించారో మనం అదొక స్ఫూర్తిగా తీసుకుని మన భవిష్యత్తు కోసం మనం కలిసి పనిచేసుకుందాం. ఇది ఆ గాంధీ గారు కోరిన విధంగా భారతదేశాన్ని ఇంకా చక్కగా అభివృద్ధి బాటలో నడిపే విధంగా మన ప్రాంతానికి మనం పునరంకితం అయ్యే విధంగా కలిసి పనిచేసుకుందాం అని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా నేను మనస్ఫూర్తిగా కొనియాడుతున్నాను.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.